Tollywood star hero global star Ram Charan ప్రస్తుతం rc sixteen అనే వర్కింగ్ టైటిల్ తో తెరకెక్కుతున్న సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమాకు ఉప్పెన మూవీ ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్నాడు. rc sixteen లో Jagapathi Babu, Kannada star hero Shivaraj Kumar, Mirzapur web series fame Divyendu తదితరులు ప్రధాన తారాగణంగా నటిస్తున్నారు. హీరోయిన్ గా జాన్వీ కపూర్ నటిస్తూ ఉండగా ప్రముఖ సంగీత డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నాడు. క్రికెట్ అండ్ బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమాని బుచ్చిబాబు తెరకెక్కిస్తున్నాడు. ఇటీవల కర్ణాటకలోని మైసూర్లో షూటింగ్ ప్రారంభం కాగా ఈ షెడ్యూల్ పూర్తి చేసుకుంది. ప్రస్తుతం rc sixteen team Hyderabad పరిసర ప్రాంతంలో షూటింగ్ చేస్తున్నట్లు సమాచారం. కాగా హైదరాబాద్ బంజారా హిల్స్ లో ఉన్న బూత్ బంగ్లాలో క్రికెట్ మ్యాచ్ బ్యాక్ డ్రాప్ లోని కొన్ని సన్నివేశాలు తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తుంది. కాగా ఈ షెడ్యూల్ కి ram charan తో పాటు జాన్వీ కపూర్ కూడా హాజరు కానున్నట్లు సమాచారం. ఇప్పటికి ఇరవై ఐదు శాతం షూటింగ్ పూర్తి చేసుకున్న rc sixteen సినిమాని వచ్చే ఏడాది రిలీజ్ చేసేందుకు చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తున్నారు. ఈ విషయం ఇలా ఉండగా ram charan ప్రముఖ విలక్షణ డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న గేమ్ చేంజర్ అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమా పాన్ ఇండియా భాషల్లో వచ్చే ఏడాది జనవరి పదిన వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. దాదాపుగా మూడు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రస్తుతం ram charan ఈ సినిమా ప్రమోషన్స్ లో బిజీగా ఉంటున్నాడు. దీంతో ఈ ప్రమోషన్స్ తర్వాత rc sixteen shooting లో పాల్గొనబోతున్నట్లు సమాచారం.